నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆడవాళ్ళ జోలికి వెళితే చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో అయితే ఒక వ్యక్తికి ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్షను అప్పీల్స్ కోర్టు సమర్థించడం జరిగింది. కువైట్ క్రిమినల్ కోర్టు ఐదు సంవత్సరాల జైలు శిక్ష వేస్తే అతను మళ్ళీ పై కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అప్పీల్స్ కోర్టు సమర్థించిందనమాట. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక హై స్కూల్ దగ్గర అమ్మాయిలు ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో వాళ్ళను అదే పనిగా పదే పదే వేధించడం, అలాగే అతను మనం చూసుకుంటే వాళ్ళ మీద అసభ్యకరమైన పదజాలం వాడడం, నిరంతరం వేధింపులు, అలాగే మైనర్లు కాబట్టి అనైతిక చర్యలను ఆకర్షించడానికి ప్రయత్నించడం వంటి అభియోగాలైతే ఆ యొక్క నిందితుడి పైన మోపడం జరిగిందనమాట. స్కూలు బయట హై స్కూల్ అమ్మాయిని లక్ష్యం చేసుకొని అనుమతి లేకుండా ఆమెను తాకి, అలాగే ఆమెను మనం చూసుకుంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదన్నమాట. ఆ అమ్మాయిని లాక్కొని వెళ్లేందుకైతే ప్రయత్నం చేయడం జరిగింది. మొదట్లో దీన్ని ప్రమాదవశాత్తు జరిగినట్లు తోసిపుచ్చాడనమాట బాధితుడు. ఏదో పొరపాటున నేను ఆమెనైతే తాకడం జరిగింది, ఆమె మీద పడడం జరిగింది, ఆ అమ్మాయి మీద నేను కావాలని చేయలేదని చెప్పేసి ముందుగా నిందితుడైతే కోర్టులో చెప్పడం జరిగింది. ఆ తర్వాత పూర్తిగా సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత నిందితుడు తనను స్నాప్చాట్లో యాడ్ చేయాలని చెప్పేసి ఆ అమ్మాయి పైన కూడా ఒత్తిడి తెచ్చాడనమాట. అలాగే ఈ సంఘటన గురించి బాధితురాలు తండ్రికి ఫిర్యాదు చేయడంతో, తండ్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో, స్నాప్చాట్కు సంబంధించి అలాగే ఆ యొక్క అమ్మాయి ఫిర్యాదు చేయడంతో ఆ యొక్క నిందితుడిని అరెస్టు చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తే తాజాగా అతను అప్పీల్స్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అప్పీల్స్ కోర్టు కూడా శిక్షను సమర్థించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరు మహిళల జోలికి పొరపాటును కూడా వెళ్ళొద్దన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.